పార్టీని రక్షించుకోవడానికి కనీసం ఆయన ఇప్పటివరకు ఎలాంటి, కేవలం అందరూ ఆయన దగ్గరికి పోయి అంటే ఫామ్ హౌస్కి పోయి కలవడమే తప్ప బయటకు వచ్చి మాట్లాడిన పరిస్థితి లేదు. కూతురు పైన నిన్న ఏదో చిన్నగా స్పందించినట్లుగా తెలుస్తున్నది.
ఇప్పుడు Telangana వచ్చిన తర్వాత కాక మనం చూసినట్లయితే మొదటి అసెంబ్లీలో కాంపోజిషన్ కాక మీరు చూసినట్లయితే అప్పుడు congress ఉన్నది, తెలుగుదేశం ఉన్నది, టీఆర్ఎస్ ఉన్నది, ఇంకా వేరే ఏమన్నా చిన్న పార్టీలు ఉంటే ఒకటి రెండు, సిపిఐ కూడా ఒకటి ఉండే, సిపిఐ.
సిపిఐ పట్టుంది.
అయితే వీళ్ళందరినీ ఏం చేశాడు, వీళ్ళందరినీ కూడా కేసీఆర్ ఏం చేశాడు, వీళ్ళందరినీ కూడా తన పార్టీలోకి తీసుకున్నాడు. తీసుకున్నాడు దేనికోసం తీసుకున్నాడు? వాళ్ళు ఏదో అభివృద్ధి చెందాలి, కాన్స్టిట్యూషను ప్రజలని కాదు, వాళ్ళ సొంత అవసరాల కోసం కూడా ఈయన దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత జరిగింది ఏంటి, ఇప్పుడు ఈ అసెంబ్లీగా రెండో అసెంబ్లీలో కూడా అట్లనే 14 మందిని తీసుకున్నాడు. మొత్తం 58 మంది ఎమ్మెల్యేలు, ఆయన ఎంపీలు కానివ్వండి ఎమ్మెల్యేలు కానివ్వండి 58 మంది తీసుకున్నాడు. కానీ మూడో టర్మ్కి వచ్చే వరకు ఏమైంది, కేవలం ఎమ్మెల్యేల మీద ఆధారపడే నడుస్తుంది తప్ప ప్రజల మీద ఆధారపడి ప్రజల అభిప్రాయాల్ని పరిగణన పెరిగింది. పెరిగిన తర్వాత congress అధికారంలో రావడం జరిగింది. congress అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇతర పార్టీ ఎమ్మెల్యేలని తీసుకోవడానికి, అంటే వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పిన కారణం ఏంటి, ఒకటే కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్. ఒకవేళ మీరు అధికారంలో ఉన్న పార్టీలో చేరి కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ చేసుకో, ఎందుకు ఓడిపోయినోడు ఎందుకు?
అవును.
లాస్ట్ అసెంబ్లీ కాక మీరు చూసినట్లయితే 14 మందిలో ఒకళ్ళకి టికెట్ ఇవ్వలే, 13 మందికి ఇచ్చారు, 12, 11 మంది ఓడిపోయారు.
అవును.
సరే, ఒక ఇద్దరు కూడా గెలవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. congress పార్టీ సరిగ్గా ఉంటే ఇద్దరు కూడా గెలవకపోదురేమో. అంటే నేను అనేది ఏంటంటే వీళ్ళు కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ కాదు, వాళ్ళ సొంత వ్యాపారాల డెవలప్మెంట్ కోసమే తప్ప కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ ఉంటే ఇప్పుడు ఏ ఎమ్మెల్యేకైనా అధికార పార్టీలో నుండి అపోజిషన్లో నుండి కాన్స్టిట్యూషన్లో ఉండే పనులు ఏవైతే ఉంటే వాటికి న్యాచురల్గా వచ్చే గ్రాంట్స్ అయితే ఇవ్వాలి కదా.
ఇవ్వాలి కంపల్సరీ.
ఇప్పుడు ఇక్కడ congress పార్టీ గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి ఇక్కడ వివక్ష చూపిస్తుంది అంటున్నాం, మనకు అన్యాయం జరిగిందని మనం చెప్తున్నాం కదా. ఇప్పుడు రేపు నువ్వు ప్రభుత్వంలో ఉండి ఒక ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే కాడు కాబట్టి అపోజిషన్ ఎమ్మెల్యే కాన్స్టిట్యూషన్ లోపల నువ్వు కాక నిధులు విడుదల చేయకపోతే నువ్వు కూడా వివక్ష చూపిస్తున్నట్లే కదా.
అవును.
ఆ వివక్ష అనేది ఉండకూడదు. ఒకసారి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అందరికీ సంబంధించిన ప్రభుత్వం.
అవును.
ఇప్పుడు మీరు రీసెంట్గా ఎడ్యుకేషన్ గురించి కూడా కొంతమంది మేధావులతోటి ఈ మధ్య చర్చించడం జరిగింది. ఆయన ఇప్పుడు ఏం చేశాడు, కేసీఆర్ మీకు గజ్వేల్ లోపల ఎడ్యుకేషనల్ హబ్ అని కట్టాడు. ఇంతవరకు దాని ఫంక్షన్కి సరిగా లేదు, అక్కడ టీచింగ్ లేదు.
లేదు. అవును.
ఇప్పుడు అట్లనే ఇప్పుడు ఈయన బట్టి ఈయన సీఎం ఏం చేస్తున్నారు రేవంత్ రెడ్డి, వాళ్ళ సొంత కాన్స్టిట్యూషన్లో 43 కోట్లు చేసుకుంటున్నారు.
ప్రాక్టికల్గా ప్రయోగం చేస్తున్నారు అక్కడ,
ప్రాక్టికల్ ఏందండి అంటే ట్రయల్ అంటారు.
ట్రయల్ అంటున్నారు.
నేను అనేది ట్రయల్ అనేది ఎక్కడ వేయాలి? ముఖ్యమంత్రి అనేవాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కాన్స్టిట్యూన్సీ కాదు.
అవును.
ఇప్పుడు మీరు ట్రయల్ వేయదలుచుకున్నప్పుడు మీరు ఏమి విషయాన్ని పరిగణలోకి తీసుకుంటారు? వెనకబడ్డ ప్రాంతమనా, లేకపోతే వెనకబడ్డ జిల్లానే, లేకపోతే ఆ ఏరియాలో విద్య సరిగ్గా లేకపోవడమా, అక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ తక్కువ ఉండటమా, ఏదో ఒక మీకు ఒక క్రైటీరియా ఉంటుంది కదా. ఆ క్రైటీరియాని పెట్టండి ముందు. ఆ క్రైటీరియా ఏది ఫిక్స్ అయితే ఆ ఏరియాలో పెట్టాలి. మీరు మీ కాన్స్టిట్యూషన్లో పెట్టుకున్నంత మాత్రాన సరిపోదు కదా.
సరే.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్పగలను. ఇప్పుడు దామోదర్ నరసింహ గారు ఉన్నారు. ఆయన ఏం చేశాడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు జేఎన్టీయూ ఒకటి తీసుకుపోయి ఆయన కాన్స్టిట్యూన్సీలో పెట్టుకున్నాడు. పెట్టుకున్నంత మాత్రం గెలిచాడా, నెక్స్ట్ ఓడిపోయాడా?
అవును.
ఇప్పుడు శ్రీధర్ బాబు ఉన్నాడు. శ్రీధర్ బాబు కూడా జేఎన్టీయూ ఒక బ్రాంచ్ తీసుకుపోయి అక్కడ మంతింట్లో పెట్టాడు. ఆ తర్వాత ఒకసారి ఓడిపోయాడు కదా. ఇది క్రైటీరియా కాదు అది. నేను అనేది ఏంటంటే మీరు ఓవరాల్గా ఎడ్యుకేషన్ చూడాలి. నా కాన్స్టిట్యూషన్లో పెట్టినంత మాత్రాన్నే సరిపోదు అది. వీళ్ళు ఇప్పుడు అందుకోసం ఏంటంటే నేను అనేది నువ్వు ఒక క్రైటీరియా ఎవాల్వ్ చేయాలి. ఏ ఏ పరిస్థితులు ఉన్నట్లయితే ఇది పెట్టగలము. ఇప్పుడు ఒక ఇండస్ట్రీ ఉందనుకోండి, ఇండస్ట్రీ కావాల్సిన సదుపాయాలు ఏమేమో చూస్తాం కదా. అక్కడ రా మెటీరియల్ ఉందా, వర్కర్స్ దొరుకుతారా, అట్లనే ట్రావెలింగ్ రోడ్ కనెక్టివిటీ ఉందా, రైలు కనెక్టివిటీ ఉందా, ఇవన్నీ చూసుకుంటాం కదా.
అవును. అవును.
అట్లనే నువ్వు స్కూల్ పెట్టేటప్పుడు కూడా ఏ ఏ క్రైటీరియా మీద ఆధారపడి, ఏ సూత్రాల మీద ఆధారపడి పెడుతున్నావు అవి ప్రజలకు చెప్పాలి. నువ్వు అది నాది ఈ కాన్స్టిట్యూన్సీ ఫిట్ అయింది నేను పెడుతున్నా అంటే అది వేరు. నా కాన్స్టిట్యూషన్ కాబట్టి నేను పెడతాను, నేను 43 కోట్లు కేటాయించుకుంటానంటే 43 కోట్లు ఒక 2 మండల్లో స్కూల్స్ అన్నీ కూడా బాగా అయిపోతాయి.
అవును. అంటే ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేల క్రైటీరియా కేవలం బిజినెస్ కోసమే పోయి
బిజినెస్ ఏనండి, బిజినెస్ వాళ్ళ రాజకీయ అవసరాలే తప్ప ఈ కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్. నేను ఒకటే చెప్తున్నా, వరంగల్ జిల్లా ఉంది. వరంగల్ జిల్లా లోపల శ్రీహరి ఉన్నారు. శ్రీహరి ఎప్పటి నుంచి వెళ్ళి ఎమ్మెల్యే ఎన్నిసార్లు మంత్రి అయ్యిండు?
2 సార్లు 3 సార్లు మంత్రి అయ్యిండు
3 సార్లు మంత్రి అయ్యాడు, దాదాపు 5 సార్లు 6 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు.
ఎమ్మెల్యే.
అంటే ఇన్ని రోజులు నువ్వు కాన్స్టిట్యూషన్ డెవలప్ కాకపోతే ఈ 4 ఏళ్లలో ఎట్లా చేస్తావు నువ్వు? ఒక అధికార పార్టీలో చేరి ఈ 4 ఏళ్లలో నువ్వు ఎట్లా కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ చేస్తావు?
అవును.
ఇన్నేళ్ల సంది అయితే నువ్వు చేయలేకపోయినావు కదా మంత్రిగా.
మంత్రిగా కూడా పనిచేసినారు.
అంటే నేను చెప్తున్నాను, అంటే వీళ్ళందరూ కూడా వాళ్ళ ఒక రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి, ఒకటి రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ ప్రయోజనాలు అంటే కొందరికి తమ వారసుల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఎమ్మెల్యే చేయటము, ఎంపీలని చేయటము అదొకటి. కొంతమందికి అయితేనేమో బిజినెస్లు ఉంటాయి పెద్ద ఎత్తున, వాళ్ళ బిజినెస్ని ప్రొటెక్ట్ చేయటానికి. రేపు వీళ్ళందరూ కూడా ఇదే పార్టీలో ఉండరు. రేపు బీజేపీ వస్తే బీజేపీలోకి పోతారు, రేపు ఇంకోళ్ళు ఏదైనా పార్టీ వస్తే దాంట్లోకి పోయేవాళ్ళే. వీళ్ళెవరు కూడా అంటే ఇప్పుడు ఈ మధ్యన హరీష్ రావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మా ఎమ్మెల్యేలని బెదిరించి చేర్చుకుంటున్నారని. నేను అడుగుతున్నాను ఏంటంటే, మీరు కూడా చేర్చుకునేటప్పుడు అందరినీ బెదిరించే చేర్చుకున్నారా? వాళ్ళ ప్రయోజనాల కోసం మీ దగ్గరికి వచ్చారా? ఆయన మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము చేర్చుకొని తప్పు చేశామని.
అంటే అందుకే కేసీఆర్ దీనిపైన స్పందించట్లేదేమో. అంటే
ఎట్లా స్పందించగలుగుతాడు చెప్పండి? ఇప్పుడు ఈ డిఫెక్షన్స్ మీద ఇప్పుడు కేటీ రామారావు కూడా ఒక సందర్భంలో మాట్లాడుతూ, మేము ఇండివిజువల్స్ ఎమ్మెల్యేస్ని కాకుండా వాళ్ళ 3/4లో వాళ్ళని విలీనం చేసుకున్నాం అంటాడు. విలీనం ఎట్లా చేసుకున్నాడు మీరు చూడండి, congress పార్టీలో ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎమ్మెల్యే బయటికి వెళ్ళారు, వాళ్ళందరూ జమైనాక విలీనం అయ్యారు.
అవును.
అంతకుముందు వాళ్ళు కూడా ఇప్పుడు మీరు ఎట్లయితే స్పీకర్కి అప్పీల్ చేశారో డిస్క్వాలిఫై చేయడం వాళ్ళు కూడా చేశారు. మరి అప్పుడున్న స్పీకర్ ఇదే పోచారం శ్రీనివాసరెడ్డి చేయలేదే, చేయలేదు.
చేయలేదు. ఇప్పుడు ఆయన కూడా వచ్చి మళ్ళీ ఇంట్లోనే.
గమ్మత్ ఏంటంటే ఆయన కూడా వచ్చి దీంట్లో జాయిన్ అయ్యడం.
అవును.
అంటే అనే ఏంటంటే వీళ్ళకి నీతి నైతికత అనేది లేదు. నేను ఒకటే నా అభిప్రాయం ఏంటంటే, ఎప్పుడైతే రాజకీయ నాయకులకు నీతి నిజాయితీ లేదో వాళ్ళు ఎప్పుడు కూడా నీతి నిజాయితీ లేని రాజకీయ నాయకులు ప్రజల ప్రయోజనాల పట్ల వాళ్ళకి ఎటువంటి అంటే I mean ఎటువంటి ఆశ కానీ లేకపోతే వాళ్ళకు ఒక దృక్పథం ఉండదు.